నిన్ను చంపను, నరేంద్ర మోడీకి వెళ్ళి చెప్పుకో అని చెప్పేసి ఒక ఉగ్రవాది వాళ్ళ హస్బెండ్ని చంపేసిన తర్వాత ఆ మహిళకి ఇచ్చినటువంటి వార్నింగ్ అనమాట. వీళ్ళకి ఎంత కుట్రలు ఉన్నాయంటే దేశం మీద, మళ్ళీ వీళ్ళు మహిళల్ని పిల్లల్ని చంపరంట, పురుషుల్ని మాత్రమే చంపుతారంట. అది కూడా హిందువుల పురుషుల్ని మాత్రమే చంపుతారంట ఈ ప్రభుత్వం, ఈ దుర్మార్గులు. ఈ పరిస్థితి. జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో కర్ణాటకకు చెందినటువంటి వ్యాపారవేత్త మంజునాథ్ ప్రాణాలు విడిచారు. ఆ సమయంలో అక్కడే అతని భార్య పల్లవి, 18 ఏళ్ల కుమారుడు అభిజయ ఉన్నారు. మంజునాథ్తో పాటు తమను చంపేయమని వారిద్దరు కూడా టెర్రరిస్టులను కోరడం జరిగింది. అందుకు సదరు టెర్రరిస్ట్ నిరాకరించినాడు అన్నమాట. పల్లవి ఆమె కొడుకును చంపమని, అందుకు బదులుగా దాడి గురించి భారత ప్రధాని నరేంద్ర మోడీకి చెప్పుకోమని అన్నాడని, అంటే చంపనని, అంటే పల్లవిని ఆమె కొడుకును చంపనని, అందుకు బదులుగా దాడి గురించి ఇక్కడ ఎలా దాడి జరిగిందనే దానికి సంబంధించి నరేంద్ర మోడీ గారికి చెప్పుకోమని చెప్పాడని, గారని నేనన్నా, అది ఇక్కుమాలోడు అనలేదు. సో అన్నాడని పల్లవి విలపించారు. నా భర్త పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో నా కళ్ళ ఎదుటే మరణించాడు. నేను అప్పుడు ఏడవలేకపోయాను, స్పందించలేకపోయాను, ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. కర్ణాటకలోని శివమొగ్గ నుంచి నా భర్త మంజునాథ్ కుమారుడు అభిజయతో ఇక్కడికి వచ్చాను. కార్ డ్రైవర్ కూడా మాతో వచ్చాడు. అతడు చాలా మంచి వ్యక్తి. ముష్కరులు హిందువుల్ని లక్ష్యంగా చేసుకుంటున్నారని అతడు నాతో చెప్పాడు. ముగ్గురు వ్యక్తులు మమ్మల్ని సురక్షితంగా కాపాడారు. నా భర్త మృతదేహాన్ని విమానంలో తరలించాలని ప్రభుత్వం కోరా అని చెప్పేసి ఆ మహిళ చెప్పడం జరిగింది. ముగ్గురు ఉగ్రవాదులు నా భర్తపై దాడి చేసి చంపేశారు. అందులో ఒక వ్యక్తికి ఎదురెళ్ళాను. నువ్వు నా భర్తను చంపావు, నన్ను కూడా చంపన్నాను. నా కొడుకు కూడా అతన్ని ఎదుర్కొని నువ్వు నా తండ్రిని చంపావు, మమ్మల్ని కూడా చంపా అన్నాడు. నేను నిన్ను చంపను, వెళ్ళి దాడి గురించి మోడీకి చెప్పుకో అని చెప్పేసి చెప్పుకొచ్చాడని పల్లవి విలపిస్తూ మీడియాకు వివరించారు. ఇక ఉగ్రవాదులందరూ కూడా సైనిక యూనిఫామ్లో రాలేదని ఆమె చెప్పుకొచ్చారు. పురుషులే లక్ష్యంగా కాల్పులు జరిపారని చెప్పుకొచ్చారు. పెహల్గామ్కు చెందినటువంటి చాలామంది నూతన వధువరులు వచ్చారని చెప్పారు. మహిళలను వదిలేసి వారి భర్తలపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారని గుర్తు చేశారు. హిందువుల లక్ష్యంగా ముష్కరులు రెచ్చిపోయారని కూడా చెప్పడం జరిగింది. మేము పహల్గామ్కు గుర్రంపై వెళ్ళాం. నా కొడుకు ఉదయం నుంచి ఏమీ తినలేదు కాబట్టి నా భర్త రొట్టె తీసుకురావడానికి వెళ్ళారు. మొదట మేము తుపాకీ కాల్పుల శబ్దాలు విన్నాం. సైన్యం కాల్పులు జరుపుతుంది అనుకున్నాం. అప్పుడు ప్రజలు పరిగెత్తడం స్టార్ట్ చేసినారు. నా భర్త అప్పటికే కుప్ప కూలిపోయే రక్తపు మడుగులో పడి ఉన్నారు. అతని తలపై కాల్పులు జరిపారని చెప్పేసి ఆ మహిళ చెప్పుకొచ్చారు. అయితే కర్ణాటకలోని శివమొగ్గకు చెందినటువంటి మంజునాథ్ వచ్చేసి రియల్టర్ అన్నమాట. అతని భార్య పల్లవి వచ్చేసి బ్యాంక్ మేనేజర్ అన్నమాట. ఈ దంపతులు తమ కుమారుడితో కలిసి ఏప్రిల్ 19న కాశ్మీర్ పర్యటనకు వెళ్లారు. ఏప్రిల్ 24న తిరిగి రావాల్సి ఉంది. అందులోని ముష్కర మోకొచ్చేసి ఆయన్ని అతి పాశవికంగా చంపడం జరిగింది. ఇక మంజునాథ్ తల్లికి తన కొడుకు మరణం గురించి ఇంకా చెప్పలేదని, అతడు గాయపడ్డాడని, త్వరలోనే సురక్షితంగా తిరిగి వస్తాడని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఆయన తల్లికి చెప్పడం జరిగిందట. సో ఇది పరిస్థితి. మోడీ గారికి చెప్పుకో అన్నారు కదా. సో ఇప్పుడు మోడీ గారు వచ్చేసి నాకు చెబితే ఏం జరిగిద్దో మీరు చూస్తారు అనే విధంగా రియాక్షన్ ఇస్తే కనుక బాగుంటుంది. అలా కాకుండా ఏదో ఒక రెండు అటాకులు చేసేసి సైలెంట్గా రావడం కాదు. ఈ దెబ్బతో మళ్ళీ భారతదేశంలోకి, ఇండియాలోకి ఉగ్రమూక అడుగు పెట్టాలంటేనే వణుకు పుట్టే విధంగా చేస్తే బాగుంటుంది అనమాట. దీన్ని ఉపయోగించుకుంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి అమెరికా సపోర్ట్ ఉంది, రష్యా సపోర్ట్ ఉంది, ఇజ్రాయెల్ సపోర్ట్ ఉంది. ఆల్రెడీ వీళ్ళందరూ కూడా ఫోన్లు చేసి మాట్లాడేసినారు. సో మనకి జరిగినటువంటి అన్యాయం ప్రపంచం మొత్తం కూడా చూసేసింది. దీన్ని అడ్వాంటేజ్, చచ్చిపోయిన వాళ్ళు ఇంకా తిరిగి రారు, అడ్వాంటేజ్గా తీసుకొని ఏరువేత స్టార్ట్ చేస్తే రక్తపాతం. మళ్ళీ చెప్తున్నా, భారత్ అనే దేశం మీద చూడాలన్నా కానీ, ఆ బోర్డర్లో నుంచి రావాలన్నా కానీ లిటరల్గా పోసుకునేటటువంటి పరిస్థితిని తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.